Hi, welcome to awesome creators. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా మనం చెప్తాము. ఆడవారంతా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్తీక మాసం మొత్తం కూడా ఎంతో పూజలు, వ్రతాలు, నోములు, అలాగే దీపాలు అంతా బిజీ బిజీగా ఉన్నారు. అయితే ఈ ఒక్కరోజు చేస్తే ఈ కార్తీక మాసం చేసినంత ఫలితం మనకు వస్తుందండి. ఈరోజు poli amavasya అంటారండి ఈ రోజుని. ఇవాళ poli amavasya అన్నమాట. పోలీస్ వర్గం అంటే ఈ కార్తీక మాసం చేసిన రోజులతో అంతా ఈ రోజు ఒక ప్రత్యేకం అనమాట. అయితే దీని కథ ఏంటి అనేది కూడా మనకి చాలా తెలుసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఈ కథ చదువుకొని మనం అక్షింతలు వేసుకుంటే ఈ కార్తీక మాసం మనం ఒకవేళ ఏదైనా పరిస్థితుల్లో మనం పూజలు చేయకపోయినా ఈ ఒక్క కథ వింటే దాని ఫలితం మొత్తం మనకు వచ్చేస్తుందటండి. అంతేకాదు, ఇవాళ అమావాస్య రోజు పొద్దున్నే లేచి కార్తీక స్నానం, ఇవాళ లాస్ట్ అనమాట. పోలీస్ వర్గం, కార్తీక అమావాస్య పోలీస్ వర్గం ఈరోజు ఇవాళ చేస్తే, ఈ కథ వింటే మనకి ఈ ఈ నెల రోజులు చేసినటువంటి ఫలితం మొత్తం మనకి ఈ ఒక్కరోజు చేస్తే సరిపోతుంది. ఆ దాని కథ ఒకటి ఉంది. ఆ కథ ఏంటో నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఒక ఊర్లో ఒక రజక స్త్రీ ఉండేది. రజక స్త్రీ అంటే మీకు తెలిసే ఉంటుంది. రజకము అంటే చాకలి వాళ్ళు. ఒక చాకలి ఆవిడ ఒక ఉండేది. ఆవిడకి ఐదు మంది కోడళ్ళు. ఐదు మంది కోడళ్ళలో చివరి కోడలు ఎంత ఎంతో భక్తురాలన్నమాట. అయితే ఆవిడ ఈ చాకలి వాళ్ళ ఇంటికి కోడలుగా వస్తుంది. ఈ రజక స్త్రీ కూడా ఎంతో భక్ ఎంతో భక్తురాలు. అయితే ఆ ఊళ్ళో వాళ్ళందరూ కూడా అబ్బా ఈవిడ చాలా భక్తురాలు అని చెప్పేసి మెచ్చుకుంటూ ఉంటారు. ఇక లాస్ట్ కోడలు అడుగు పెట్టాక లాస్ట్ కోడలు కూడా ఎంతో దేవుడు అంటే ఎంతో భక్తి, పూజలు, గుళ్ళకెళ్ళడాలు అలాగా ప్రతిదీ కూడా సిస్టమేటిక్గా చేస్తూ ఉండేది. అయితే ఈ విషయము ఈ అత్తకి తెలిసిపోయింది. నాకంటే ఈ అమ్మాయి బాగా పూజలు చేసి, ఎవరైనా కోడలు పూజలు చేస్తోంది, దేవుణ్ణి పూ పూజిస్తుంది అంటే మెచ్చుకుంటారు. కానీ ఈవిడికి ఒక రకమైనటువంటి కోపం, ఈగో. ఏంటి, నన్ను నేనే గొప్ప భక్తురాల్ని, నాకంటే ఈవిడ గొప్ప భక్తురాలు ఏంటా, అలా జరగకూడదు అని చెప్పేసేసి ప్రతిదీ కూడా చిన్న కోడలకే పని చెప్పేది. అంటే తను పూజ చేస్తున్నప్పుడు వచ్చి నువ్వు ఆ పని చేయి, ఈ పని చేయి అలాగ డిస్టర్బ్ చేసేస్తూ ఉండేది. ఇక ఊళ్ళో జనాలంతా ఈ అత్తగారిని అబ్బాయి ఈవిడ చాలా భక్తురాలని ఈవిడ్ని మెచ్చుకునేవాళ్ళు, ఆవిడ మెచ్చుకునేవాళ్ళు కాదు. అందుకని ఎక్కడ ఈ చిన్న కోడల్ని మెచ్చుకుంటారా అని చెప్పేసేసి ఈవిడ భక్తినంతా కూడా పాపం పెళ్లి కాక ముందు చక్కగా గుడికి వెళ్ళేది, పువ్వులు పెట్టేది, దేవుడికి పూజలు చేసేది, ఇలా ప్రతిదీ నియమంగా చేసుకుంటూ వెళ్ళిపోయేది. ఎప్పుడైతే ఈ ఇంటికి కోడలుగా వచ్చిందో అవన్నీ కూడా పాపం ఈవిడికి లేకుండా అయిపోయాయి అనమాట. సరే, ఒకరోజు పండగ వచ్చేసింది. పండగ వచ్చినప్పుడు ఈవిడ ఏం చేసింది, ఐదు మంది కోడళ్ళని తీసుకుని ఈవిడ గుడికి వెళ్ళాల్సింది పోయి ఇక స్నానాలు, కార్తీక మాసం వచ్చింది స్నానాలు చేయాలి, నదిలో పూజ చేసుకోవాలి అని చెప్పేసి ఈవిడ్ని మాత్రం ఇంట్లో ఎటువంటి ఫోటోలు ఎక్కడా కూడా పత్తి నూనె ఏది పెట్టకుండా, ఏది అందకుండా, ఎందుకంటే ఈవిడ పుణ్యం మొత్తం చిన్న కోడలకి ఎక్కడ వెళ్ళిపోతుందా అని చెప్పేసి ఏది పెట్టకుండా నలుగురు కోడల్ని తీసుకుని నేను నదికి పోయేస్తాను, ఈలోపు ఈలోపు ఇంట్లో పనంతా చేసేసి ఉండు అని చెప్పేసి చెప్తారు. సరే అందరూ వెళ్ళిపోతారు. పాపం ఈ పోలమ్మకి ఏం అర్థం కాదు. చో ఏంటి నేనేం పాపం చేశాను, భగవంతుణ్ణి పూజించుకోవడం కూడా నేను చేసిన తప్ప అని చెప్పి ఇంట్లో పనంతా చేసేసుకొని బావి దగ్గరికి వెళ్ళింది. బావి దగ్గరికి వెళ్ళి స్నానం చేసింది. స్నానం అయితే చేశాను, దేవుడికి దీపం ఎలా పెట్టాలి, కార్తీక స్నానం తెల్లవారుజామున చేయాలి కదా, ఇక నదిలో వెళ్ళి చేయడానికి అత్తగారు నలుగురు కోడల్ని తీసుకుని వెళ్ళిపోయింది, తన్నెవరు తీసుకెళ్తారు, అందుకని బావి దగ్గరికి వెళ్ళిపోయి స్నానం చేసేసింది. స్నానం చేశాక పక్కనే పత్తి చెట్టు కనిపిస్తుంది. అయ్యో పత్తి చెట్టు ఉంది, అక్కడి నుంచి పత్తి తీసుకుందాం అని చెప్పి పత్తి తీసుకుంది. మరి దీపం ఎలా వెలిగించాలి? కవ్వానికి ఎక్కడో వెన్న తుక్కు ఉంది, ఇంట్లో వెతుక్కుంది, ఎక్కడా దొరకలేదు. సరే కవ్వం ఉంటుంది కదండి మజ్జిగ చిలికేది, ఇప్పుడైతే ఏదో మిక్సీలు దానికి సంబంధించినటువంటి మిషన్స్ వచ్చేసాయి, కవ్వం చిలికేస్తున్నాం, వెన్న చిలికేస్తున్నాం. అయితే పూర్వకాలంలో కవ్వంతోటే వెన్న చిలికేవారు కాబట్టి ఆ వెన్న, ఆ కవ్వానికి వెన్న తుక్కు ఉంది. ఆ వెన్న తీసి దీపం పెట్టి దేవుడికి దండం పెట్టింది. దాంతో అమ్మవారు ఆ దేవుడు ప్రత్యక్షమైపోయి ఆ యొక్క భక్తికి మెచ్చుకొని అప్పుడు తన్ని పుష్పక విమానంలో స్వర్గానికి తీసుకువెళ్ళింది. ఆ స్వర్గానికి తీసుకువెళ్ళేటప్పుడు ఊరు వాడ జనం అందరూ కూడా అలా చూస్తున్నారనమాట. ఇంకా అత్తగారు కోడలు అందరూ అరే నేను వెళ్ళాల్సిన స్వర్గానికి ఆమె వెళ్తుందా అని చెప్పేసి ఆ వెళ్తున్న పైకి వెళ్తున్నటువంటి పుష్పక విమానం అలా వెళ్తూ ఉంది కదా, ఆమెను తీసుకుని వెళ్తూ ఉంది కదా, కాళ్ళు పట్టేసుకుంది వెళ్లకుండా కాళ్ళు లాగేయడానికి. ఆమె కాళ్ళు లాగుతుంటే ఈవిడ పైకి వెళ్ళింది కదా, ఈలోపు ఈ నలుగురు అందరూ కలిసి ఆ పోలమ్మ కాళ్ళు లాగడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు ఆ దేవుడు ఆ వాళ్ళందరినీ కూడా నెట్టేసి ఈమెనొక్కదాన్ని పైకి తీసుకువెళ్ళిపోతుంది స్వర్గానికి. కాబట్టి మనం ఏం చేసామనేది కాదు, ఎంత భక్తి అనేది మన మనసులో ఉందా అనేది, మన మనసులో ఉన్న భక్తికి దేవుడు పరవశిస్తాడనమాట. కాబట్టి ఈరోజు ఈ పోలి స్వర్గం కథ ఎవరైతే విని అక్షింతలు వేసుకుంటారో వాళ్ళకి స్వర్గప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్తీక మాసం మొదలు నుంచి కార్తీక స్నానాలు, కార్తీక దీపాలు అన్నీ కూడా, కార్తీక ఉపవాసాలు అన్నీ కూడా చేసా చేస్తారు. వారు ఈ రోజు ఒక్కరోజు తెల్లవారుజామున స్నానం చేసి, నదీ స్నానం చేస్తే ఇంకా ముఖ్యం, నదీ స్నానం చేసి చక్కగా దీపాలు వదులుకొని ఎవరైతే పోలీస్ వర్గం కథ చదువుకొని అక్షింతలు వేసుకుంటారో వాళ్ళకి స్వర్గప్రాప్తి కలుగుతుంది. మరి thank you.